సింగపూర్లో రేగుపళ్ళు దొరుకుతాయా లేదని భోగికి రెండు వారాల ముందు నుంచే ఆలోచిస్తున్నాను. నా ఆశలు అడియాసలు అవ్వకుండా మన ఇండియన్ గ్రాసరీ స్టోర్ పుణ్యమా అని కొంచెం అటు ఇటు సొట్టగా ఉన్న నా ఆనందానికైతే అవధులు లేవు. రేగుపళ్ళు అయితే దొరికిపోయాయి. ఇక మన ఇండియన్ స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడున్న రంగురంగుల మట్టి కుండలను చూసి ఇక్కడే బెల్లంతో పరమాన్నం వండేద్దామా అనిపించింది. ఏది ఏమైనా ఈ చెరుకు గడలతో, మట్టి కుండలతో, రేగుపళ్ళుతో ఈసారి సింగపూరు మన సంక్రాంతి పండగ వైపును ముందే తీసుకొచ్చేసి ఆశ్చర్యపరిచేసింది. ఇంకా సింగపూర్లో ఉన్న లిటిల్ ఇండియాని మీకు చూపించలేదు. చూస్తే అది ఇండియాలో ఉన్న చిన్న అద్భుతమైన పల్లెటూరా లేదా సింగపూరా అన్న డౌట్ వస్తుంది మీకు. కోళ్ల పందాలు, ఎడ్ల బళ్ళు, చెరుకు గడ్లు, భోగిమంటలే కాకుండా మన దేశ నృత్యాలు, మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా లిటిల్ ఇండియాని సిద్ధం చేసేసారు అనుకోండి. ఇక మీరు అర్థం చేసుకోండి, ఉత్త పసుపు కొమ్ముతో కాకుండా ఏకంగా మొక్కల్ని తెచ్చిపెట్టి అమ్ముతున్నారు అంటే. ఇవన్నీ చూశాక ఈసారి మన ఊర్లో మన సంక్రాంతి పండుగను మిస్ అవుతున్నామన్న బాధ ఉన్నప్పటికీ ఈ పసుపు కొమ్ములు, అరిటాకులు, పూల వాసనలతో ఒక్క క్షణం నేను నా సొంతూరులో పెద్దింట్లో కూర్చొని సంక్రాంతి పండగ రోజు ముత్తైదువులందరి చేత పసుపు రాయించుకున్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఈ సంక్రాంతికి నాకు నేను ఇలా నచ్చ చెప్పుకుంటున్నాను, కానీ వచ్చే సంక్రాంతి మాత్రం మిస్ అవ్వను. ఈలోపు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.